విద్యుత్ అధికారుల అత్యుత్సాహానికి కనేకల్లు మండలం ఎర్రగుంట గ్రామంలోని ఎస్సీ కాలనీ వాసులు చీకట్లో మగ్గిపోతున్నారు. వివరాలకు వెళ్తే కాలనీకి చెందిన ఎస్సీ సామాజిక తరగతి పేదలు రెండు వందల యూనిట్ల లోపు విద్యుత్ వాడేవారికి బిల్లులు వచ్చేవి కావు. అయితే కాలనీ వాసులకు అరవై రెండు మందికి రెండు వందల యూనిట్లు దాటి విద్యుత్ బిల్లులు వచ్చాయి. అవి వారు కట్టకపోవడంతో విద్యుత్ అధికారులు అత్యుత్సాహం ప్రదర్శించి బిల్లులు చెల్లించని వారి ఇళ్లకే కాకుండా కాలనీ మొత్తానికి కరెంటు కట్ చేశారు. దీంతో రెండు రోజులుగా ఆ కాలనీ వాసులు చీకట్లో మగ్గిపోతున్నామని సామాజిక మాధ్యమాల్లో ఆ కాలనీకి చెందిన కొందరు యువకులు బుధవారం సాయంత్రం పోస్ట్ చేశారు. తమకు ప్రభుత్వం రెండు వందల యూనిట్ల వరకు సబ్సిడీ ఇస్తోందని, అలాంటప్పుడు కాలనీ మొత్తానికి కరెంటు ఎలా కట్ చేస్తారంటూ ఎస్సీ కాలనీకి చెందిన యువకులు పలువురు ప్రశ్నల వర్షం కురిపించారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.